బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
శుంగ రాజవంశం. ఈ రాజవంశం నూట పన్నెండు సంవత్సరాల పాటు కొనసాగింది. మగధను నూట ఎనభై నాలుగు నుండి డెబ్బై రెండు బీసీల మధ్యకాలంలో ఈ రాజవంశం పరిపాలించింది. ఈ రాజవంశంలో తొమ్మిది మంది చక్రవర్తులు ఉన్నారు. పుష్యమిత్ర సుంగ లేదా పుష్పమిత్ర సుంగ మౌర్య సామ్రాజ్యం తర్వాత ఇతను శుంగ వంశాన్ని స్థాపించాడు మరియు మొదటి పాలకుడు. ఇతని కాలం నూట ఎనభై ఐదు బీసీఈ నూట నలభై తొమ్మిది బీసీ మధ్య కాలం. తర్వాతి వ్యక్తి అగ్నిమిత్ర అగ్నిమిత్ర సుంగ రెండవ రాజు. ఇతను ఉత్తర మరియు మధ్య భారతదేశాన్ని పరిపాలించాడు. ఇతని కాలం నూట నలభై తొమ్మిది బీసీఈ. తన తండ్రి పుష్యమిత్ర చక్రవర్తి తర్వాత వచ్చాడు. ఇతని కాలం ఎనిమిది సంవత్సరాలు. ఇతని తర్వాత వసుజ్యేష్ఠ వసుజ్యేష్ఠ సుంగ. ఇతను కూడా ఉత్తర మరియు మధ్య భారతదేశాన్ని పరిపాలించాడు. నూట నలభై ఒకటి బీసీలో ఇతను తన తండ్రి అగ్నిమిత్ర మరణించిన తర్వాత పాలనలోకి వచ్చాడు. ఇతని పాలన సరిగా నమోదు చేయబడలేదు. అందువలన ఇతని గురించి చాలా తక్కువ సమాచారం మనకు తెలుస్తుంది. నాలుగవ వ్యక్తి వసుమిత్ర సుంగ. ఇతను నూట ముప్పై ఒకటి బీసీ నుండి నూట ఇరవై నాలుగు బీసీ మధ్య పరిపాలించాడు. ఇతను అగ్నిమిత్ర కుమారుడు మరియు వసుజ్యేష్ఠ రాజు యొక్క సోదరుడు. తర్వాత ఉన్నటువంటి వారు భద్రుక. ఇతని కాలం నూట నలభై ఇరవై నాలుగు బీసీఈ నూట ఇరవై రెండు బీసీఈ. తర్వాత పులిందక. ఇతని కాలం నూట ఇరవై రెండు నూట పంతొమ్మిది బీసీఈ. ఇతని తర్వాత ఉన్నటువంటి వ్యక్తి పేరు వజ్రమిత్ర లేదా ఘోష. ఇతని కాలం నూట పంతొమ్మిది మరియు నూట పద్నాలుగు బీసీఈ. వీరిని గురించినటువంటి సమయ సరైన సమాచారం అందుబాటులో లేదు. భాగభద్ర శుంగరాజు. ఇతను ఉత్తర మరియు మధ్య భారతదేశంలో నూట పద్నాలుగు బీసీఈ నుండి ఎనభై మూడు బీసీఈ వరకు పరిపాలించాడు. శుంగల రాజధాని పాటలీపుత్రలో ఉన్నప్పటికీ అతను విదేశాల్లో కూడా తన రాజధానిని నిర్వహించాడు. తర్వాత వచ్చినటువంటి వ్యక్తి పేరు దేవభూమి. దేవభూమి, దేవభూతి అని కూడా పిలుస్తారు. ప్రాచీన భారతదేశంలోని చివరి శుంగరాజు. ఇతను మంత్రి అయినటువంటి వసుదేక కణ్వ చేత హత్య చేయబడ్డాడు. ఇతని మరణం తరువాత శుంగ రాజవంశం కణ్వ రాజవంశంగా మార్చబడినది.
కణ్వరాజవంశం. కణ్వరాజ వంశం మగధ యొక్క ఎనిమిదవ మరియు చివరి పాలక వంశం. క్రీస్తు పూర్వం డెబ్బై మూడులో దేవభూపతి రాజును పడగొట్టిన వసుదేవ కణ్వ ఈ రాజవంశాన్ని స్థాపించాడు. ఈ రాజవంశం కేవలం నలభై ఐదు సంవత్సరాలు మాత్రమే పరిపాలన కొనసాగించింది. మగధను క్రీస్తు పూర్వం డెబ్బై మూడు నుండి ఇరవై ఎనిమిది వరకు పరిపాలించినది. వసుదేవ కణ్వ వారసులుగా వరుసగా భూమిమిత్ర అరవై నాలుగు యాభై బీసీల మధ్యకాలం అంటే పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. తరువాత నారాయణ యాభై ముప్పై ఎనిమిది బీసీల మధ్యకాలం అంటే పన్నెండు సంవత్సరాలు ఇతని పరిపాలన కొనసాగింది. ఇతని తర్వాత చివరి కణ్వంశ రాజు అయినటువంటి సుస్మరాన్ వచ్చాడు. ఇతను ఇరవై ఎనిమిది బీసీలో కణ్వంశ చివరి రాజుగా ఇతను ప్రఖ్యాతిగాంచాడు. శాతవంశ రాజు అయినటువంటి శాతకర్ణి రెండు చేత ఇతను హత్యగావించబడ్డాడు. ఇతని మరణాంతరం మగధ సామ్రాజ్యం పతనమైంది.
బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.